Jagan సంపాదనను నా సంపాదనతో పోల్చవద్దు, ఆయనది అక్రమ సంపాదన అని సిబిఐ అంటోంది. నాది అలా కాదు, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్నా, సో ఆయనతో నన్ను పోల్చవద్దు అని టీడీపీ ఎన్ఆర్ఐ నాయకుడు గుంటూరు పార్లమెంటు స్థానం నుండి పోటీ చేస్తున్న pemmasani chandrasekhar సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏమయ్యా, మీలాగా నేను మట్టి తవ్వానా, మందమ్మానా, మైన్స్ తవ్వానా అని అడుగుతున్నా. నేను ప్రపంచంలో అందరికీ కష్టపడి జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని పంచి 10 రూపాయలు సంపాదించి 4 రూపాయలు ట్యాక్స్ కట్టి ఈ రోజు నా ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్పించి మీలాగా రాష్ట్రం నలుమూలలలో మట్టి, gravel, granite, quartz, silica, bauxite, ఇసుక అమ్ముకున్నవాడిని కాదు అని మీరు తెలుసుకోవాలి. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్. ఇది నీతి నిజాయితీతో సంపాదించిన డబ్బు.
తాజాగా ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో దిగేందుకు తనకు మాతృభూమిపై ఉన్న ఆపేక్షే కారణమని తెలిపారు. అందుకే తాను 3 దశాబ్దాలుగా అమెరికాలో ఉన్నప్పటికీ అక్కడ గ్రీన్ కార్డు కోసం అప్లై చేయలేదు అన్నారు. రాజకీయాలలో పరస్పర విమర్శలు ఉండడం సహజమే అయినా వ్యక్తిగత దూషణలు సరికాదు అని పెమ్మసాని చెప్పారు. chandrababu పై వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు వింటే నరాలు తెగేంత కోపం వస్తోందన్నారు. రాజకీయాలలో ఒకరికొకరు గౌరవించుకునే వాతావరణం ఒకప్పుడు ఉండేదని, కానీ ఇప్పుడు కొందరు నాయకులు కొన్ని పార్టీల కారణంగా ఈ వాతావరణం పూర్తిగా మారిపోయింది అన్నారు. ఎన్నికల్లో తాను గెలుస్తానన్న నమ్మకం ఉందని, ఒక లక్ష్యంతో గుంటూరు నుండి పోటీ చేస్తున్నానని పెమ్మసాని చెప్పారు.
ఇంకొకటి, గుంటూరు ప్రజలందరికీ కానీ నా కార్యకర్తలకు కానీ నా మీద చూపిన ఈ అభిమానానికి నేను అందరికీ వాళ్ళు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వమ్ము చేయను. ఇప్పుడే కాదు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అవినీతి లేకుండా, స్వార్థం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా.
అయితే ఆ లక్ష్యమేంటో ఎన్నికలు అయ్యాక చెబుతా అన్నారు. గుంటూరును అన్ని విధాలా అభివృద్ధి చేసే పక్కా ప్రణాళిక తన దగ్గర ఉంది అన్నారు. రాజకీయాలలో నోరుందని, అధికారం ఉందని నాయకులు రెచ్చిపోతే వారికి సరైన సమాధానం చెప్పేందుకు వ్యవస్థలు కూడా ఉన్నాయని గత 5 ఏళ్లలో అనేక సందర్భాలలో నిరూపితమైంది అన్నారు. రఘురామకృష్ణరాజును కొట్టినట్టు తనపై ఎవరైనా చేయి వేస్తే వారి చెయ్యి నరికేసిన తర్వాత సమాధానం చెబుతానని ఘాటుగా వ్యాఖ్యానించారు. వ్యక్తిని కొట్టడం అనేది చట్టానికి వ్యతిరేకం. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించి నన్ను కొట్టేందుకు ప్రయత్నిస్తే వాడి చెయ్యి తీసేసిన తర్వాత సమాధానం చెబుతా అని పెమ్మసాని హెచ్చరించారు. తన దగ్గర డబ్బుందని ఎన్నికల పోరులో పాల్గొనలేదని, ఒక అవకాశం వచ్చింది కాబట్టి సొంత భూమికి ఏమైనా చేయాలన్న ఉద్దేశంతోనే తాను రాజకీయాలలోకి వచ్చానని చంద్రశేఖర్ అన్నారు. గత 2019లోనే తాను ప్రయత్నించానని, కానీ అప్పట్లో కుదరలేదు అన్నారు. తనకు రాజకీయాలలో ఎవరూ శత్రువులు లేరన్నారు. తన స్నేహితులు గుంటూరు ప్రజలు, ఏపీ ప్రజలేనని, వారికి సేవ చేసేందుకే తానొచ్చానని పెమ్మసాని వివరించారు. ఈ పోరులో గెలుపు ఓటముల కంటే కూడా ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారన్న విషయాన్ని పరిశీలించాలి, వారిని గెలిపించాలి అని పెమ్మసాని పిలుపునిచ్చారు.